Hi viewers, welcome to our channel. Prabhakar Rao గారు మరోసారి సిట్ విచారణకైతే హాజరవ్వడం మనం చూస్తున్నాం. మరి ఆయన వెనుకున్న పెద్దలు ఎవరు అనే ఇన్ఫర్మేషన్ వాళ్ళు తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు సిట్ సభ్యులు అని చెప్పేసి కూడా ఒక వార్త అయితే వెలుగులోకి వచ్చింది. మరి ఏం జరగబోతుంది వాళ్ళ విచారణలో, మరి ఎవరెవరు పేర్లు బయట పెట్టే అవకాశం కనిపిస్తుంది, అసలు బయట పెడతారా లేదా, ఇప్పుడు ఇదే అంశం మీద డిస్కస్ చేయడానికి ప్రజెంట్ మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ అరవింద్ కొల్లి గారు ఉన్నారు. వారిని అడిగి తెలిసిన ప్రయత్నం అయితే చేద్దాం. సార్ నమస్కారం సార్. మామూలుగా ఈ phone tapping వ్యవహారం అనేది అంటే ప్రధానంగా హైలైట్ అయినప్పుడు మీరు మీడియాలో విస్తృత స్థాయిలో తీసుకెళ్లారు మీరే కాబట్టి, సో అందుకోసమనే పలుమార్లు మీతో ఈ టాపిక్ మీద ఇంటర్వ్యూ చేయడం అయితే జరుగుతుంది సార్. సో ఇప్పుడు ఇక్కడ వరకు వచ్చింది. అంతకుముందు మనం చేసాం, కేసీఆర్ గారిది చేసాము, prabhakar rao చేసాం, హరీష్ రావు గారిది కూడా చేసాం. మరి ఇవాళ మరోసారి విచారణకు హాజరయ్యారు.
అంటే ప్ర ప్రభాకర్ రావుకు సంబంధించినటువంటి ఈ కేసు మొదలైనప్పుడు ఒక ప్రణీత్ రావు అనే ఒక డిఎస్పిని సస్పెండ్ చేశారు అని చెప్పి ప్రెస్ నోట్ వచ్చింది. ప్రెస్ నోట్ వచ్చి దాన్ని ఎందుకు అంటే ఫోన్ ట్యాపింగ్కి ఆధారాలని ధ్వంసం చేసినటువంటి కేసు అని. ఆ రోజే నేను ఊహించా, ఇది ఇంతటితోటి కాదు, ఇది కేవలం ఒక డిఎస్పి సస్పెన్షన్ కాదు, దీని వెనక చాలా ఉండేటటువంటి అవకాశం ఉందని ఊహించాం. ఊహించడంతో పాటు తర్వాత జరిగినటువంటి క్రోనలాజికల్ ఆర్డర్లో గమనించాల్సింది, మొదట డిఎస్పి అరెస్ట్ సస్పెన్షన్ అయింది. సస్పెన్షన్ తర్వాత ఆయన ఇక్కడ జిల్లాల్లో పనిచేస్తున్నటువంటి ఆయన క్వార్టర్లో ఆయన అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి హైదరాబాద్ తరలించారు. కేసు బుక్ చేశారు. కేసు బుక్ చేసినటువంటి నేపథ్యం ఏంటి, ఆయన prabhakar rao వీళ్ళ ఎవ్వరు ఏ వన్ కాదు, ఏ వన్ ప్రణీత్ రావు అప్పుడు.
ఓకే.
తర్వాత కోర్టుకి మెమో దాఖలు చేసి ప్రభాకర్ రావుని ఏ వన్గా చేశారు. దానికి సంబంధించినటువంటి రకరకాల పేర్లు, దానికి సంబంధించినటువంటి ఆ సంస్థ ఆ సంఘటనతో ఇన్వాల్వ్ అయినటువంటి వ్యక్తులకు సంబంధించి ఏది ఆ డేటా ధ్వంసం చేసినటువంటి, ఫిజికల్గా ఆ హార్డ్ డిస్క్లు ధ్వంసం చేసినటువంటి కేసు అక్కడి నుంచి మొదలై ఆ తర్వాత చాలా రూపాలు తీసుకుంది. దీని వెనుకున్నటువంటి బాధితులు దీని ఈ phone tapping ద్వారా ఈ దీనికి బాధితులైనటువంటి వ్యక్తులు బయటకు వచ్చారు. Phone tapping ద్వారా దీనికి బాధితులయ్యి కొంతమంది రకరకాల రూపాల్లో దీంతో ఇన్వాల్వ్ అయినటువంటి వ్యక్తులు వచ్చారు.
ఓకే
ఇంతకుముందు చెప్పాను నేను, నల్గొండలో ఇదే నెట్వర్క్లో భాగస్వామి అయినటువంటి కానిస్టేబుల్ కొంతమంది కలిసి కొంతమంది మహిళల ఫోన్లు ట్యాప్ చేసి వాళ్ళ వ్యక్తిగత సంభాషణలు విని దాని ఆధారంగా వాళ్ళని బెదిరించి వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి లోపరుచుకున్నటువంటి లైంగిక దోపిడీకి సంబంధించినటువంటి కేసులు కూడా అయినాయి.
ఓకే
దానికి సంబంధించిన పూర్తి వివరాలు చెప్పడానికి పోలీస్ శాఖ సిద్ధంగా లేదు, కానీ దానికి సంబంధించిన కేసులు అయితే అయినాయి. అక్కడి నుంచి మొదలుపెట్టి లైంగిక దోపిడీ నుంచి మొదలు పెడితే ఎక్స్ట్రార్షన్ వరకు, తర్వాత నేను గతంలో చెప్పినట్లుగా మనీ, నాయకులకు సంబంధించినటువంటి మనీ, అదే సందర్భంలో వాళ్ళ ఆహారపు అలవాట్లు, వాళ్ళ వ్యక్తిగత సంభాషణలు, వాళ్ళ కుటు కుటుంబ సభ్యులకు వాళ్ళ వ్యక్తిగత సంభాషణలు, ఒక రకంగా చెప్పాలంటే మొగుడు పెళ్ళాలు మాట్లాడుకున్నది కూడా ఫోన్ ట్యాపింగ్లో విన్నారు.
You may believe, you may not believe. మొగుడు పెళ్ళాలు మాట్లాడుకున్నది కూడా ఫోన్ ట్యాపింగ్లో విన్నారు. మొగుడు పెళ్ళాల వాళ్ళ వ్యక్తిగత సంభాషణలు కూడా ఫోన్ ట్యాపింగ్లో విన్నారు. ఇది ఇన్నాళ్ళు మనం మాట్లాడుతూ వస్తే ఇప్పుడు దాని మీద ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ ఏదైతే వచ్చిందో ఆ ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ దాదాపు దాన్ని అధిక ధృవీకరించినట్టే.
ఓకే.
ఇద్దరు వ్యక్తులకు సంబంధించిన, ఇద్దరు నిందితులకు సంబంధించినటువంటి అంశం ఉంటే ఇది ఇంతటితో ఆగకుండా ఇప్పుడు phone tapping ఆధారంగా జరిగిన వరుస నేరాలు అనే టాపిక్ ముందుకొచ్చింది. అది ఇప్పుడు కీలకం. సరే, ఇది పక్కన పెడితే దీంట్లో ఒక మేజర్ డెవలప్మెంట్ ఏంటంటే ఎఫ్ఎస్ఎల్ రిపోర్టు. ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్తో పాటు prabhakar rao తోటి జరిగినటువంటి వరుసగా జరుగుతున్నటువంటి విచారణలు, ఆ విచారణల క్రమంగా ఆయన ఇన్వెస్టిగేషన్ టీంకి సహకరించట్లేదు అనే భావం ఏదైతే ఇన్వెస్టిగేషన్ టీంకి వచ్చిందో, మళ్ళీ సుప్రీంకోర్టులో అఫిడవిట్ ఇంప్లీడ్ అయ్యి సుప్రీంకోర్టులో దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ మళ్ళీ మెమో ఇచ్చి మళ్ళీ సుప్రీంకోర్టు నుంచి పర్మిషన్ తెచ్చుకుని ఆయన అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి అనేది ప్రధానమైన అంశం.
ఓకే.
సుప్రీంకోర్టు ఆయనకి రిలీ రిలీఫ్ ఏదైతే ఇచ్చిందో ఆ రిలీఫ్ని వెకేట్ చేసి ఆయన అరెస్ట్ దిశగా తెలంగాణ పోలీసులు ఆలోచిస్తున్నారు అనేది ఒక అంశం అయితే, ఈ ఇంకో అంశం పలువురు నాయకులకు సంబంధించినటువంటి వ్యక్తిగత సంభాషణతో పాటు వాళ్ళ రాజకీయపరమైన సంభాషణలు కూడా ట్యాప్ చేశారు అనేది ప్రధానమైన అంశం. దాన్ని పక్కన పెట్టి ఇప్పుడు ఇంకా మరి మరికొన్ని అంశాలు కూడా బయటకు వస్తున్నాయి. పలువురు జర్నలిస్టుల ఫోన్ను ట్యాప్ చేశారు, పలువురు ఉద్యమకారుల ఫోన్ను ట్యాప్ చేశారు, ప్రతిపక్ష పార్టీల ఎమ్మెల్యేల ఫోన్ ట్యాప్ చేశారు, బీఆర్ఎస్లో ఉన్నటువంటి తమ నాయకులకు ఫోన్లకు సంబంధించిన ట్యాపింగ్కి సంబంధించిన ఆరోపణలు ఉన్నాయి. వీటన్నిటి నేపథ్యంలో నాయకుల భార్యల ఫోన్లు కూడా ట్యాప్ చేసినటువంటి ఆరోపణ ఉంది. అంటే కేసీఆర్కి అత్యంత సన్నిహితంగా ఉండేటటువంటి నలుగురు ఐదుగురులో ఒకరైనటువంటి ఒక నాయకుడికి సంబంధించిన భార్య ఫోన్ ట్యాప్ చేశారనేది ప్రధానమైన ఆరోపణ.
ఓకే.
ఇక ఇంకా ఎవరిని ఫోన్ ట్యాప్ చేయకుండా మిగిల్చారు? ఇది ఇలా ఉంటే ఇదే ప్రభాకర్ రావుని కాసిం రజ్వీగా అభివర్ణించినటువంటి రేవంత్ రెడ్డి ఆయనని ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడ ఏ దేశంలో ఉన్నా లాక్కొచ్చి మరీ విచారణ చేయిస్తాను అని ఎన్నికల సమయం ముందు ఏదైతే ఆవేశంగా ప్ర ప్రసంగించారో ఇప్పుడు దాన్ని ఆచరణలోకి తీసుకొచ్చారు అని చెప్పాలి. కాబట్టి ఒకటైతే క్లియర్, దీనికి సంబంధించి రకరకాల ఆరోపణలు వస్తున్నాయి. దీంట్లో మేజర్ డెవలప్మెంట్ ఒకటి ఉండే అవకాశం కూడా ఉంది. అది prabhakar rao అరెస్టు కూడా జరిగేటటువంటి అవకాశం ఉంది. అది సుప్రీంకోర్టు అనుమతితోటి జరిగే అవకాశం కూడా ఉంది అని చెప్ప తప్పదు.
Okay. అండ్ ఇవాళ మేజర్ ఇన్వెస్టిగేషన్ ఎంక్వైరీ కూడా సార్, ఆయన వెనకాల ఎవరు ఉన్నారు, ఆయన వెనకాల ఉన్న పెద్దలు ఎవరు అన్న దానిపైన ఉంటుందని కూడా ఒక న్యూస్ అయితే వచ్చింది.
ఇప్పుడు ప్రణీత్ రావు ఒక టెక్నికల్ బ్రెయిన్,
మరి చెప్
ఇది నేనన్న మాట కాదు, దీన్ని విమరి దీన్ని వివరిస్తూ పోలీస్ అధికారులు చెప్పిన మాట, మీడియాకు చెప్పిన మాటే. ఒక టెక్నికల్ బ్రెయిన్ ఏంటి ప్రణీత్ రావుది, దాన్ని వాడుకొని మిగతా వాళ్ళందరూ ఆపరేషన్ చేశారు. ఆ ఆపరేషన్లో చాలామంది భాగస్వాములు ఉన్నారు. వాళ్ళందరి పేర్లని బయట పెడతాము, వాళ్ళందరినీ దీనికి సంబంధించిన లోతుపాతులకు వెళ్తాము అని చెప్తున్నప్పుడు నేపథ్యంలో, అదే సందర్భంలో కాసిం రజ్వీ లాంటి కాసిం రజ్వీగా భావించినటువంటి రేవంత్ రెడ్డి ఆ రకమైనటువంటి విచారణ ఆయన పర్యవేక్షణ జరుగుతున్న నేపథ్యంలో ఇది ఎక్కడికి వెళ్తుందో చాలా లైన్స్ are clear, lines ఎవరు లే చేశారు అనేది క్లియర్. దీనికి ఇప్పుడు దీనికి ఉన్నటువంటి లింక్ మొత్తం వీళ్ళకి సంబంధించినటువంటి అంశాలు అన్నీ కూడా పూర్తిగా. అయితే దీని వెనక ఇప్పటిదాకా పోలీసులు ఉన్నారు, కొంతమంది వ్యాపారస్తులు ఉన్నారు, కొంతమంది రాజకీయ నాయకులు ఉన్నారు అనేటువంటి పేరు వచ్చింది. ఇక రాజకీయ నాయకులు ఎవరెవరు పేర్లు బయటకు వచ్చి వస్తాయి, ఎవరెవరు ప్రధాన లింకు, ఈ లింకులో ప్రధానమైనటువంటి ఎవరు, ఎవరు ఎవరిని ఎవరి ఫోన్లు ట్యాప్ చేయించారు, ఎవరు ఎవరి ఫోన్లు ఏ పర్పస్తో ట్యాప్ చేయించారు అనేది కూడా ఇందాక ఒకటి చెప్పాను నేను. నల్గొండలో జరిగినటువంటి లైంగిక దోపిడీకి సంబంధించినటువంటి ఆరోపణలు ఏదైతే అది ఒకటైతే క్లియర్, ఆ